ఇక ధనురాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనురాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే అర్ధాష్టమ శనేశ్వరుడు, తృతీయ రాహు, సప్తమ బృహస్పతి, అష్టమ బుధ శుక్రుడు, భాగ్యస్థిత రవికేతులు, దశమ కుజుని సంచారం, ద్వాదశిలో చంద్రుడి సంచారం. ఈ వారం ప్రారంభంలో తలపెట్టే ప్రతి పనిలో శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకుంటారు. కొంత శ్రమ పడినప్పటికీ దైవబలంతో విజయం సాధించుకుంటారు. సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఆశించిన మేరకు వ్యాపార విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల్లో కొంత నష్టాలు కలగకుండా శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఒత్తిడిని కలుగజేస్తాయి. ఔషధ సేవనం వల్ల ఉపశమనం లభిస్తుంది. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించే మార్గాలు మీకు దొరికేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే ధనురాశి వారికి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా దైవ బలంతో ముందుకెళ్ళినట్లయితే, అంటే ఆలోచించి ప్రణాళికతో ముందుకెళ్తే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. లీగల్ స్పెక్యులేషన్, మధ్యవర్తిత్వం, రుణ బాధలు, రుణ సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అనిశ్చిత వాతావరణం real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. మరి దశమ కుజుని యొక్క సంచారం వల్ల అనవసర హామీలు ఇవ్వకండి. ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకోకండి. ప్రతి వ్యవహారంలో కొంత సమయాన్ని తీసుకోండి. మీరు చేసే ప్రతి పని మీ కష్టం, మీ శ్రమకు మంచి గుర్తింపు లభించే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల గతంలో అవ్వదు కాదు అనుకున్నటువంటి వ్యవహారంలో పునఃసమీక్ష చేసుకుని ముందుకెళ్ళినట్లయితే విజయం సాధించుకుంటారు. చిన్న తరహా వ్యాపారస్తులకు సహాయ సహకారం లభించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకెళ్ళి విజయాలు సాధించుకుంటారు. దైవిక కార్యాచరణ బాగుంటుంది. వివాహాది శుభకార్యాలకు అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ధనురాశి వారు ముఖ్యంగా చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే అర్ధాష్టమ శనైశ్వరుడు, దశమంలో కుజుడు, అష్టమ బుధ శుక్రుల యొక్క సంచారం. ఈ రాశివారు ముఖ్యంగా ప్రతిరోజు కూడా సంకటాల్ని తొలగించేటువంటి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన ప్రతిరోజు చేసుకోవటం, ముఖ్యంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో కొడుకుని విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, శనివారం రోజు ముఖ్యంగా పరమేశ్వరుడితో కూడుకున్నటువంటి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అంటే గణపతి యొక్క ఆరాధన, పరమేశ్వరుడు ఆరాధన శనివారం రోజు, బుధవారం రోజు విశేషంగా ఆరాధన చేసుకోవటం ధనుర్రాశి వారికి అఖండమైనటువంటి విజయాలను చేకూరుస్తుంది. దీంతో పాటుగా వ్యాపారపరమైన మార్పులు చేర్పులు కొంత సమయాన్ని తీసుకోండి. పార్ట్నర్షిప్ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ విషయాల్లో హామీలు ఇచ్చి నష్టం కలగకుండా శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. కుటుంబంలో కొంత అనిశ్చిత వాతావరణం అనేది తొలగిపోతుంది. దీర్ఘకాలిక సమస్యల రీత్యా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా మహాగణపతి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ గణపతయే నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.